రాష్ట్ర అధికార చిహ్నంపై మరింత సంప్రదింపులు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. జూన్ రెండున అధికార గీతం మాత్రమే ఆవిష్కరించనుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచార్యని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరాచార్య, చెప్పండి, రాష్ట్ర అధికారిక చిహ్నంపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది?
అయితే రాష్ట్ర అధికార చిహ్నాన్ని జూన్ రెండవ తేదీన రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకల సందర్భంగా విడుదల చేయాలని ప్రభుత్వం భావించింది. దానికి సంబంధించి గత కొన్ని రోజులుగా కసరత్తు చేస్తుంది. ప్రముఖ ఆ కళాకారుడు రుద్ర రాజేశంతో ఈ లోగో చిహ్నాన్ని బాధ్యతను అప్పగించారు. రుద్ర రాజేశం సుమారు పన్నెండు నమూనాలు దీనికి సంబంధించి రూపొందించారు. గత మూడు నాలుగైదు రోజులుగా ముఖ్యమంత్రి ప్రతిరోజు ఈ అంశం పైన సమీక్ష నిర్వహిస్తున్నారు. గతంలోనే కొన్ని ఆ పన్నెండింటిలో ప్రాథమికంగా ఖరారు చేసి వాటికి మరికొన్ని సూచనలు ఇచ్చారు. నిన్న దానిపైన ఒక తుది నిర్ణయానికి వచ్చినట్టుగా ఒక అభిప్రాయానికి వచ్చింది. దానికి సంబంధించి ఇప్పటికే సిపిఐ, సిపిఎం నేతలతో కూడా ముఖ్యమంత్రి చర్చించారు. అదేవిధంగా పార్టీ నేతలతో కూడా కొంతమందితో చర్చించారు. అయితే ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి చిహ్నంలో రాచరికపు గుర్తులు ఉన్నాయి కాబట్టి వాటిని తొలగించాలనేది ప్రాథమికంగా కేబినెట్ లో నిర్ణయించారు. దానికి అనుగుణంగా కాకతీయ కళాతోరణం, అదేవిధంగా చార్మినారు, ఆ రెండింటిని ప్రభుత్వం తీసివేయబోతుందనేది ఒక చర్చ ఇప్పటికే జరుగుతుంది. దానిపైన బీఆర్ఎస్ తో పాటు ఇతర కొంతమంది ఉద్యమకారుల నుంచి కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ముఖ్యంగా కాకతీయ కళాతోరణంతో పాటు చార్మినార్ అనేది హైదరాబాద్ కు, రాష్ట్రానికి ఒక అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చాయి కాబట్టి వాటిని తొలగించడం సమంజసం కాదని ఒక అభిప్రాయం వ్యక్తమైంది. అయితే ప్రభుత్వం మాత్రం ప్రజాస్వామ్యానికి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమానికి స్ఫురించే విధంగా కొత్త లోగోని తయారు చేస్తున్నామని ప్రభుత్వం చెప్పింది. దీనిపైన ఈ చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అయితే ఇటు పార్టీలతో పాటు సాధారణ ప్రజల నుంచి, ఉద్యమకారుల నుంచి కూడా గత నాలుగైదు రోజులుగా సుమారు రెండు వందలకు పైగా అభిప్రాయాలు, సూచనలు వచ్చినట్టుగా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. కాబట్టి దీనిపైన మరింత లోతుగా చర్చించాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి దీనిపైన ఇంకా కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు ఇతర పార్టీల నేతలతో కూడా ఈ రోజు సాయంత్రం సమావేశం జరపబోతున్నారు. వారితో పాటు అన్ని వర్గాల నుంచి కూడా పూర్తి వివరాలు సేకరించి దానికి సంబంధించి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి సాంస్కృతిక ఉద్యమ నేపథ్యం, సాంస్కృతిక నేపథ్యం, అదేవిధంగా సంప్రదాయాలు, ఆచారాలు అన్నింటినీ ఉండే విధంగా ప్రతిబింబించే విధంగా పూర్తి స్థాయిలో ఒక లోగో తయారు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా జూన్ రెండవ తేదీ లోపు సాధ్యం కాదు కాబట్టి దీన్ని వాయిదా వేయాలని భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అధికారిక గీతం జయ జయ హే తెలంగాణ పైన ఒక స్పష్టత వచ్చింది. ఇప్పటికే కీరవాణితో వాటికి స్వరకల్పన కూడా పూర్తయింది. కాబట్టి ఆ గీతాన్ని మాత్రం ఆవిష్కరించనున్నారు. అదేవిధంగా తెలంగాణ తల్లి రూపాన్ని కూడా మార్చాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దానిపైన కూడా ప్రాథమికంగా కసరత్తు జరిపింది. ఆ రూపం కూడా ఎలా ఉండాలనే అంశం పైన కూడా లోతుగా సంప్రదింపులు జరపాలని భావిస్తుంది. కాబట్టి లోగో, అదేవిధంగా తెలంగాణ తల్లి రూపం అన్ని కూడా మరో సందర్భంలో ఆవిష్కరించుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.